తండ్రి ప్రయత్నం. ఒకవైపు తన కుమారుడు వివాహితుడై గృహస్థ జీవితం గడపడం చూసి రాజు ఆనందపడుతున్నా అసిత మహాముని దివ్యవాక్కు అతన్ని కలవరపరుస్తూనే ఉన్నది. ఆ జోస్యం నిజం కాకుండా ఉండాలి, అతన్ని భోగభాగ్యాలలో సుఖ సంతోషాలలో మునిగి తేలేటట్లుగా చెయ్యాలని అతను సంకల్పించాడు. ఈ ఉద్దేశంతో తన కుమారుడు నివసించడానికై శుద్ధోదనుడు మూడు విలాస భవనాలను, ఒకటి వేసవి కాలానికి, ఇంకొకటి వర్షాకాలానికి, మరొకటి శీతాకాలానికి కావలసిన సకల సదుపాయాలతోనూ సంపూర్ణ విలాసయుత శృంగార జీవితాన్ని గడపటానికి అనుకూలంగానూ నిర్మించాడు. ప్రతి సౌధం చుట్టూ పలు రకాల చెట్లు పుష్పాలతో అమరిన మనోహరమైన విశాల ఉద్యానవనాలు పెంచాడు. వారి కుటుంబ పురోహితుడైన ఉదయనుతో సంప్రదించి రాకుమారునికి అపూర్వ సౌందర్య రాసులైన విలాసినుల బృందాన్ని ఒకదానిని నియమిద్దామని తలపోశాడు. యువరాజు దృష్టి విలాస జీవన మాధుర్యాల వైపు మళ్లించి ఉంచేలా వారు ఎలా ప్రవర్తించాలో సలహా ఇవ్వవలసిందిగా శుద్ధోదనుడు ఉదయనుని కోరాడు. ప్రప్రథమంగా అహర్మ్యపు విలాసినులందరినీ సమావేశపరచి యువరాజును ఎలా వశపరుచుకోవాలో వారికి తెలియచేశాడు. మీరందరూ సుకుమార కళలందు ప్రవీణులు. రసికుల మనోభావాలను అర్థం చేసుకోవటంలో మీరు ఆరితేరినవారు. గొప్ప అందచందాలు గలవారు. మీరు మీ పద్ధతులలో నిష్ణాతులు. మీ ఈ సౌందర్యంతో అన్ని కోరికలను పరిత్యజించిన మునీశ్వరులను సైతం కదిలించగల శక్తి గలవారు. స్వర్గంలో అప్సరసల చేత మోహింపబడే దేవతలను కూడా వశపరుచుకోగలిగిన వారు మీరు. అందచందాలతో, తళుకు బెలుకులతో, వయ్యారాల కులుకులతో మనోభావాన్ని వ్యక్తపరచటంలో గల మీ నైపుణ్యంతో ఆడవారిని సైతం తన్మయచిత్తులను చేయగల మీకు మగవాళ్ళంటే చాలా సులభమైన పని. ఎవరికి వారే సాటి అనే విధంగా ఆరితేరిన మీకు యువరాజుని మోహించి వశపరుచుకొని మీ బంధనాలలో బందీగా చేయటం మీ శక్తికి మించిన పనేమీ కాదు. మీరీ విషయంలో ఏమైనా వెనుకంజ వేస్తే అది సిగ్గుతో కండ్లు మూసుకునే నవవధువులకు తగినది అవుతుంది. అతడెంత ఘనకీర్తి గల ధీరోదాత్తుడైనా నాయకుడైనా స్త్రీశక్తి సామర్థ్యాలు అంతకంటే గొప్పవి. ఇదే మీ దృఢ సంకల్పం కావాలి. పూర్వం దేవతలకు సహితం జయింప సాధ్యం కాని ఒక మహర్షిని కాశీపట్నపు అందగత్తె అయిన ఒక వారకాంత కాలితో శిరస్సుపై తన్ని తగిలివేయలేదా? ఎంతో తపశ్శాలి అయిన బ్రహ్మర్షి విశ్వామిత్రుడు సైతం ఘృతకి అనే వారాంగన వలలో పడి అడవిలో పది సంవత్సరాలు బందీగా ఉండలేదా? ఎంతోమంది అటువంటి మహర్షులనే చిత్తుగా చేయగలిగిన మీ స్త్రీలకు ఒక అర్చకుడు ఇప్పుడిప్పుడే యవ్వనారంభ దశలో గల యువరాజును లోపరుచుకోవటం అదేమంత పెద్ద పని? ఈ విషయం కనుక రాజకుటుంబ సంతతి అంతను దూరం కాకుండా మీ సకల ప్రయత్నాలకు ధైర్యంగా సాగించండి. మామూలు స్త్రీలు సామాన్య పురుషులను వశపరుచుకుంటారు. కానీ ఉన్నతుల్ని అసాధ్యుల్ని లోబరుచుకున్న వారే నిజమైన స్త్రీలు.